Welcome to A V R news. వార్తలు చదువుతున్నది రిజ్వాన్ అహ్మద్. శ్రీకాళహస్తి పట్టణంలో బలరాం సినిమా హాలు వీధిలో ఉన్న కాంప్లెక్స్ శ్రీ నెట్ కేఫ్ సెంటర్లో నిర్వాహకులు కొంతమంది యువతకు నీలి చిత్రాలు చూపిస్తూ ఉండగా అక్కడకు జెరాక్స్ కోసం వచ్చిన మహిళ నిలదీసి వన్ డబల్ జీరోకు ఫోన్ చేయగా శ్రీకాళహస్తి అర్బన్ పోలీసులు అక్కడికి చేరుకొని సెంటర్ నిర్వాహకుని అదుపులో తీసుకొని పోలీస్ స్టేషన్కు తరలించారు.
సార్, నేను వచ్చి నా సర్టిఫికేట్స్ జెరాక్స్ కోసము ఆ, నా సర్టిఫికేట్ ఒకటి పోయింది, దానికి చెప్పేకనేసి వచ్చాను. ఆ పోలీస్ స్టేషన్ లో, వన్ టౌన్ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చాక వెళ్ళాను. వాళ్ళు వచ్చి మీ సేవలో పోయి ఫస్ట్ జెరాక్స్లు చేసి వాళ్ళు ఒక స్లిప్ ఇస్తారు, అది తెచ్చిండమ్మా అని చెప్పారు. అందుకని వస్తే నేను వచ్చిన తర్వాత వచ్చాడు. ఇదో ఇతనే అక్యూస్డ్, ఇతనే, ఇతని ఫోటో ఎత్తుకోండి. అతన్ని ఈయన పైన వచ్చి ఒక దుప్పటి కప్పి ఆ, శ్రీ నెట్ క్యాఫ్ లో ఆ బ్లూ ఫిలిం ఆన్ చేసి ఇచ్చి బ్లూ ఫిలిం చూపిస్తున్నాడు. నా వెనకల నా పక్కన ఆయన కూర్చోన్నారు, ఆయన తీయద్దు ఆ కూర్చోన్నారు. తను వచ్చి వీడియోస్ తీసేశారు. తీసేస్తే ఏమన్నా ఒక ఆడపిల్ల వచ్చి జెరాక్స్ తీసుకుంటుంది, మీరు ఇలాగ నెట్ లో నెట్ సెంటర్ లో వచ్చి బ్లూ ఫిలిం చూపిస్తున్నారు, ఏంది ఇది, అమ్మాయి పక్కన ఇట్లా కూర్చోబెట్టి వేరే వాడికి బ్లూ ఫిలిం చూపిస్తున్నారు అంటే అది తప్పు లేదు, అది అఫెన్స్ కాదు, దీనికి ఏం చేయలేరు మీరు, పోలీసులు నన్ను ఏం పీకలేరు, ఇట్లంతా మాట్లాడుతున్నారు, నువ్వు ఎవరి దగ్గరైనా పోయి కంప్లైంట్ చేసుకో అనేసి మమ్మల్ని బెదిరిస్తున్నాడు. నేను హండ్రెడ్ కి ఫోన్ చేశాను. వా- తర్వాత వాళ్ళు వచ్చి ఇక్కడ వన్ టౌన్ పోలీస్ వాళ్ళని పంపించారు. వాళ్ళ ద్వారా వచ్చి ఇప్పుడు వాళ్ళు పంపిస్తున్నారు. నేను ఇప్పుడు ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తున్నాను. ఇలాగ నెట్ సెంటర్స్ పెట్టుకొని బ్లూ ఫిలిమ్స్ చేస్తే మాత్రం ఆ మిగతా వాళ్ళు చూసి వెళ్ళిపోతారేమో కానీ నేను వదలనండి. ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తాను. వీళ్ళని కఠినంగా శిక్షించాలి, కొంచెం కూడా భయం భక్తి లేకుండా అన్నారు. శ్రీకాళహస్తిలో ఇది జరిగింది. శ్రీదేవి అండి, నేను చెన్నై నుంచి వచ్చాను. నేను చదివిందంతా శ్రీకాళహస్తిలోనే. నేను ఇక్కడ టాపర్ నండి శ్రీకాళహస్తిలో.